Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను మీకు వాయిస్తో వినిపిస్తున్నాను కదా. ఈ మధ్య అన్ని వీడియోస్ నేను మ్యూజికే పెట్టేసి వదిలేస్తున్నాను కదా, అంటే అసలు కుదరట్లేదండి. అందులోనూ ఛానల్ రీయూజ్డ్ వచ్చేటప్పటికి అసలు ఛానల్ ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. అసలు నిజంగా చాలా ఇదైపోతుంది. అయితే నేను ఈ వీడియోలో మనకి మొత్తం అసలు ఈ శారీ టెజల్స్కి ఏ ఏ మెటీరియల్ కావాలి ఏంటి అనేది నేను మీకు వివరంగా చెప్దామని చూస్తున్నాను. అయితే స్టార్టింగ్గా మీకు ముందుగా ఈ దారాలు చూపిస్తున్నానండి. ఈ దారాలు వచ్చేసి మనకి కంపల్సరీ ఇవే కదా కావాల్సింది, సిల్క్ థ్రెడ్స్ అంటారండి వీటిని. అయితే ఇవి రకరకాల కంపెనీలు ఉంటాయండి. మీకు ఇప్పుడు చూపించిన కంపెనీ వచ్చేసి ఇది వేరే కంపెనీ ఒకటి. అయితే అది వచ్చేసి 15 రూపీస్కి 17 రూపీస్కి అట్లా ఇస్తున్నారు. ఇంకొకటి బిఐపి అని ఉంటుంది. ఇప్పుడు చూపించిన వైట్ ఇట్లా ఎల్లో కలర్ థ్రెడ్ వచ్చేసి మనం ఎంబ్రాయిడరీకి వాడేది. అది ఎంబ్రాయిడరీకి ఇట్లా పెద్ద వాటిలో వస్తుంది. సో ఇప్పుడు చూపిస్తున్న వచ్చేసి బిఐపి కంపెనీ అండి. నేనైతే ఎక్కువ ఇదే వాడతాను. ఇది వచ్చేసి 18 రూపీస్ ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, కానీ షైనింగ్ బాగుంటుంది. థ్రెడ్ కూడా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట. ఆ 15 రూపీస్ వాటి కంటే కూడా ఇది కొంచెం థ్రెడ్ ఎక్కువ వస్తుంది. మనకి మంచిగా కుచ్చులు అనేది ఎక్కువ వస్తాయి. మనకు ఒకటి అర తగ్గటము అట్లా ఏమి ఉండదు. అందుకని ఫస్ట్ ఈ థ్రెడ్స్ అండి. అందుకే ఇవి మీకు రేట్లతో సహా చెప్తున్నాను, ఏది ఎంత పడేది ఏంటి అనేది. థ్రెడ్స్ అయిపోయినాయి కదండి. థ్రెడ్స్ తర్వాత మనకు ముఖ్యంగా మళ్ళీ కావాల్సింది నీడిల్స్ అండి. నేను ఇట్లా ఒకటి నాది స్పెక్స్ బాక్స్ ఉంటే ఇందులో పెట్టేసుకుంటున్నాను, అటు ఇటు పడిపోతుంటాయి కదా. సో నేను ఈ వీడియోలో మీకు ఎంత ఎట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటి అనేది కూడా నేను మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. ఇక్కడ నీడిల్స్ కూడా నా దగ్గర ఒక చాలా రకాల నీడిల్స్ ఉన్నాయి. ఒకటి నేనైతే ఎక్కువ వాడేదైతే హెమ్మింగ్ నీడిల్. హెమ్మింగ్ నీడిల్ అంటే మరీ సన్నగా ఉండి ఇట్లా వంగిపోయే నీడిల్ కాదండి, సన్నగానే ఉంటుంది కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. అది చూసారా, అట్లా సన్నగా ఉంది. అవే ఎక్కువ వాడతానండి నేను. సో అవే నా దగ్గర ఒక 2-3 ఉంటాయి. నాకు ఒకటి కాటన్ థ్రెడ్కి, అలానే ఇంకొకటి వచ్చేసి జరీ థ్రెడ్కి అండి. ఈ రెండింటికి 2 నీడిల్స్ అవి ఉంటాయి. తర్వాత ఇంకొకటేమో మనకి సిల్క్ థ్రెడ్ మొత్తము నీడిల్కి ఎక్కించి డైరెక్ట్గా శారీకి కుడతాను చూసారా, దానికి హోల్ పెద్దగా ఉన్న నీడిల్ కావాలి. అట్లాంటి ఒక 2 రకాలు తీసుకున్నాను. ఈ సూది వచ్చేసి స్టార్టింగ్లో పెద్దగా పొడవు ఎక్కువ ఉన్న సూది నేను వాడేదాన్ని. సో అవన్నీ ఇంకా అంతే ఉండిపోయినాయి. ఇది వచ్చేసి నాది క్రోషా నీడిల్ అండి. ఇది నెంబర్ 10. ఇది క్రోషా నీడిల్. ఇది కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నాను ఈ మధ్య. క్రోషా వర్క్ వస్తే ఇదే ఎక్కువ నాకు పనికి వస్తుంది. క్రోషా నీడిల్ టిప్ కూడా చాలా సన్నగా ఉంటుందండి దీనిది.
మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఇట్లా జారిపోకుండా ఉండాలని చెప్పేసి నేను దీంతో వాడుతున్నాను. ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను అనమాట. ఇట్లా ఈ నీడిల్స్ అన్నీ ఇట్లా ఈ బాక్స్లో పెట్టుకుంటే నాకు ఎక్కడికి పోకుండా ఉంటాయి. ఓకేనా? ఈ రెండు అంటే ఎక్కువ మెయిన్గా మనకు మెయిన్గా ఉపయోగపడేవి. ఓకేనా? ఇవన్నీ ఒక పక్క పెట్టుకుంటాను. వాటి తర్వాత మనకి ఇంకా ఎక్కువ ఉపయోగపడేవి పూసలండి, గోల్డ్ పూసలు ఇట్లా ఉంటాయి. నేను ఈ బాక్స్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది పెట్టుకుని కూడా 1 ఇయర్ అవుతుందిలేండి. 1 ఇయర్ నుంచి ఇట్లా వాడుతున్నాను. మీషోలో నాకు ఒక 220నో 230నో ఏమో పడింది. ఇట్లా బాక్సులు బాక్సులు ఇట్లా వచ్చినాయి. ఓకేనా? ఇట్లా నేను సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను. దీనికి వీటి అంటే గోల్డ్ కలర్వి గోల్డ్ కలర్కి, సిల్వర్వి సిల్వర్కి, అలానే కాపర్ కాపర్కి అట్లా విడివిడిగా పెట్టుకున్నాను అనమాట. చూసారా గోల్డ్ కలర్ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవైతే చాలా తక్కువ. ఇంకా మిగిలినవన్నీ కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ కవర్లో అంతే పెట్టేసి ఒక పక్క పెట్టుకున్నాను. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నవి దీంట్లో వేసాను అనమాట. ఇట్లా అన్ని రకాల క్యాప్స్, రింగ్స్, ఫ్లవర్ బీడ్స్ ఇట్లా అన్ని రకాలు. ఇది వచ్చి హార్ట్ షేప్ చూసారా, ఇట్లా విడివిడిగా పెట్టుకున్నాను. అయితే వీటిలో ఒక్క డిజైన్ అడ్వాంటేజ్ ఏంటంటే మిడిల్లో ఉన్నవి ఇట్లా తీసుకోవటానికి వస్తాయి. పొరపాటున మనం చేతి ఇట్లా పైకి లేచిందంటే రెండు కలిసిపోతాయి. నాకు అదొక్కటి నచ్చలేదు. సరే ఏం చేస్తాం, తీసుకున్న తర్వాత ఏమోలే అని చెప్పేసి వాడేస్తున్నాను జాగ్రత్తగా. ఇట్లా ఇవి కూడా కాపర్ అనమాట. కాపర్వి సిల్వర్వి కొంచెం కాస్ట్ ఉన్నాయి, గోల్డ్ కలర్వి తక్కువ. కాపర్వి వచ్చేసి కాపరు సిల్వర్ వచ్చేసి తులం 15 రూపాయలు ఉంది నా దగ్గర. ఈ గోల్డ్ వచ్చేసి 10 రూపీస్ తులం. ఓకే, తులం అంటే 10 గ్రామ్స్ అనమాట. అట్లానే ఇది కూడా మన ఏరియాని బట్టి కాస్ట్ ఉన్నాయండి. సేమ్ ఇవే నాకు గుంటూరులో అడిగితే, నేను ఉండేది డోన్ అండి, కర్నూలు డిస్టిక్ డోన్ అనమాట ప్రజెంట్. అయితే మాది నెగిటివ్ ప్లేస్ అంతా గుంటూరు. నేను అక్కడ వేయటానికి వేరే వాళ్ళు శారీస్ ఇచ్చారు, అట్లనే వేద్దామని చెప్పేసి నేను గుంటూరులో అడిగితే తులం 25 రూపీస్ చెప్పారు, కాపరు సిల్వర్ 30 రూపీస్ చెప్పారు. అసలు డబల్ ఛార్జెస్ అండి బాబు. అసలు నేను అసలు షాక్ అయ్యాను. ఇక్కడ వేసి ఇన్నాళ్ళు వేసి వేసి అక్కడ వేద్దామని చెప్పేసి చూస్తే డబల్ కాస్ట్ ఉన్నాయి, అసలు త్రిబుల్ కాస్ట్ కూడా ఉన్నాయి. అందుకే దాదాపు కొన్ని కొన్ని నేను అక్కడికి కూడా తీసుకెళ్తుంటాను ఊరు వెళ్ళినప్పుడల్లా, ఎవరన్నా అడిగితే, లేకపోతే మావి మా ఆడపడుచులు అట్లా చీరలు ఏమన్నా వేయాల్సి వస్తే ఇట్లా తీసుకొని వెళ్ళి నేను వేస్తుంటాను. సో ఇట్లా మిగిలినవి కొన్ని కొన్ని ఇట్లా కవర్స్లోనే పెట్టి ఇట్లా వీటిలో పెడుతుంటాను. చెప్పాను కదా గోల్డ్ కలర్వి మనకి ఎక్కువ ఉంటాయి కదా డిజైన్స్, సో పూసలు కూడా ఎక్కువ రకాలు ఉంటాయి అనమాట. ఇవన్నీ ప్రీవియస్గా కొన్ని కొన్ని వేసి మిగిలిపోయినాయి అనమాట. అయితే నెక్స్ట్ టైం ఏదన్నా ఒకటి అర శారీస్కి తగ్గుతుంటే యూజ్ అవుతాయి అన్నట్టుగా నేను ఇట్లా ఇవన్నీ దాచిపెడుతుంటాను, ఏది పడేయను అసలు, అన్నీ దాచిపెడుతుంటాను. సో అట్లా నాకు దగ్గర స్టఫ్ అనేది చాలా ఎక్కువగా ఉండిపోతుంది ఎప్పటికీ.
మా ఆయన ఇంట్లో అరుస్తుంటాడు, ఎందుకు ఇన్ని ఇట్లా పెడుతున్నావు అసలు, పేరుస్తూ ఉంటావు అసలు అని. కానీ నాకేమో ఏది పడేయబుద్ధి కాదు. ఇదిగో చూసారు, ఇట్లా ఇట్లా లెగిసి వస్తుంది అనమాట. ఇట్లా తీసుకోవటానికి వీలుంది, మిడిల్లోది రాదు కానీ ఇట్లా సైడ్కి ఉన్నాయి వస్తాయి. సో ఇదొక్కటే నాకు కంఫర్ట్ అనిపించలేదు. అంటే మనకు పొరపాటున పిల్లలు తీసిస్తుంటారు కదా, అట్లా తీర్చినప్పుడు రెండు కలిసిపోతాయి కదా, ఇట్లా ఇవి 4 వస్తాయి, మిడిల్లో లైన్ రాదనమాట దీనికి. ఓకే, ఇట్లా దేని దానికి ఇట్లా పెట్టుకోవటానికి ఇచ్చారు, పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టిన తర్వాత పైన మూత ఇట్లాగా 3 స్టెప్స్ కదా, ఇట్లా పెట్టేసటమే. అట్లానే దీనికి హ్యాండిల్ కూడా ఇచ్చారు, మనం ఇట్లా మనకి హ్యాండిల్ కూడా ఇచ్చారు. ఇందులో అయితే నేను ఇంకా మిగిలిపోయిన అనమాట, అంటే ఇంకా అందులోనే సరిపోదు నాకు, అన్ని కలర్ రకరకాలు ఉంటాయి కదా. ఇది వచ్చేసి వైట్ పోల్స్ చాలా చిన్నవి, ఇవి వచ్చేసి రైస్ బీడ్స్ అండి. రైస్ అంటే ఆ షేప్లో ఉంటాయి అనమాట, అందుకని వీటిని నా పేరు పిలుస్తాము. నేను ఇట్లా ఒక గుత్తి గుత్తిలాగా ఇట్లా తీసుకున్నాను. సో యూజ్ అవుతాయి అన్నట్లు, కానీ వీటిని వేసేంత పని అయితే ఇంకా రాలేదు నాకు. చూస్తాను ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుందేమో. ఓకే, ఇట్లా రకరకాలు ఉన్నాయండి నా దగ్గర. ఇంకా rings, caps, models, flower beads చాలా ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చేసి 10 rupees, silver and copper colours వచ్చేసి 15 రూపీస్. కలర్ బీడ్స్ కూడా 15 ఉంటాయి, అట్లా ఉంటాయండి, 15 అట్లా ఉంటాయి. క్రిస్టల్ కూడా వస్తున్నాయండి వీటిలో. ఇప్పుడు నేను ఇందా మీకు చూపించిన అట్లా క్రిస్టల్ కూడా ఉన్నాయి, క్రిస్టల్వి అట్లా ఇదనమాట. ఇందులో అయితే ఇందులో నేను మీకు చూపించింది ఇంకొకటి ఉందండి. అదేంటంటే వాటిని గుండు పిన్నులు అండి. మనకు శారీ ఇట్లా కిందకి పట్టుకొని రావటం కూడా, అంటే ఇట్లా పట్టుకొని లాగుతుంటే జారకుండా ఉండాలని చెప్పేసి నేను గుండు పిన్నులు పెడతాను. నేను ఈ వీడియోలో చూపించడం మర్చిపోయాను, అదొకటి తర్వాత గుర్తొచ్చింది. ఓకే, ఆ గుండు పిన్నులు ఒకటి, అట్లనే ఈ గ్లూ ఒకటి కావాలి. అంటే దారం చుట్టుకున్న తర్వాత మనకి దారాల పోగులన్నీ పడిపోకుండా మనం గ్లూ పెట్టి అప్లై చేస్తాం కదా, సో అదనమాట ఈ గ్లూ. ఇది గ్లూ వచ్చేసి 20 రూపీస్ అట్లా ఉంటుంది, 17, 15 సైజుని బట్టి ఉంటుంది అనమాట. అట్లానే ఈ జెరీ థ్రెడ్ అనమాట. జెరీ థ్రెడ్ కూడా మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది అట్లా చూసుకోవాలి, కొన్ని కొన్ని త్వరగా తెగిపోతుంటాయి, మనం చూసుకొని తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు 45 రూపీస్ పడింది. అంటే ఇది కూడా రేటు ఏరియాని బట్టి ఉంటుంది, ఒక్కో దగ్గర 50 రూపీస్ కూడా ఉంటుండొచ్చు.
ఇట్లా పట్టుకొని చూసి త్వరగా తెగేదా లేదా చూసుకొని తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి 45 రూపీస్ అనమాట. నేను బండిల్ ఇట్లా పెద్దది తీసుకుంటాను. వీటిలో చిన్నవి కూడా ఉంటాయండి, 20 రూపీస్ కూడా ఉంటుంది, 15 రూపీస్ది రెండు రకాలు ఉంటాయి. సో నేను అది తీసుకుంటాను. ఇది వచ్చేసి నార్మల్ థ్రెడ్డేనండి. ఇది మనం శారీ బ్లౌజెస్కి రెడీమేడ్ లేస్లు వస్తాయి కదా వెనక డోరీస్ కట్టడానికి, అదండి. ఇది నాది పాత బ్లౌజ్ ఇది. ఇది నేను దేనికి ఉపయోగిస్తానంటే, మనం చీర కుచ్చులు డైరెక్ట్గా కుడతాం కదా, అవి మనం ముందరగానే చుట్టు పెట్టుకోవాలంటే నేను చైర్కి తాడు కట్టేసి నేను కుచ్చులు కుట్టుకుంటాను. ఓకేనా? అది ఎలా కుట్టేది ఏంటనేది ఒక వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంది, కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఓకేనా? అది దానికి ఉపయోగిస్తాను. తర్వాత ఈ సిజర్ కూడా నేను టైలరింగ్ చేస్తానండి అప్పుడప్పుడు. సో నా దగ్గర ఆల్రెడీ ఉంది. సో రా సిజర్ మీరు కొంచెం చిన్నవైనా తీసుకోవచ్చు. చెప్పాను కదా టైలరింగ్ చేస్తానని. నా దగ్గర థ్రెడ్ బాక్సెస్ కూడా తీసుకున్నాను. మనకి saree Tassels కూడా కాటన్ థ్రెడ్ ఎక్కువ ఉపయోగపడుతుందండి. అంటే డైరెక్ట్గా శారీ కుట్టాలి కదా, కాటన్ థ్రెడ్ అయితే కొంచెం మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. మనం 4 లైన్స్ తీసుకున్నామంటే గట్టిగా తెగను కూడా తెగదు. సో అట్లా నేను కాటన్ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేస్తాను. పైన పూసలు కుచ్చులు అన్నీ చుట్టుకోవటానికి అనమాట, కుట్టుకోవటానికి. ఓకేనా? హెమ్మింగ్ నీడిల్కి ఎక్కిస్తాం కదా, అది థ్రెడ్ అనమాట. సో నా దగ్గర బాక్స్ బాక్స్ ఉంది. ఓకేనా? నేను ఇట్లా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటానండి. ఒక ర్యాక్, ఒక అరారా అల్మార్లో అలా అరారా నాకు సపరేట్గా పెట్టేసుకుంటాను వీటి ఈ మెటీరియల్ వాటికి. ఇది నేను స్టార్టింగ్లో తెచ్చుకున్నాను మిషన్ తీసుకున్నప్పుడు. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మిషను ఎట్లా తీసుకున్నాను, మనీ సేవ్ చేసుకొని అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో ఉంది. నేను చీర కుచ్చులు చుట్టుకుంటూ వచ్చిన మనీని నేను సేవ్ చేసి టైలరింగ్ మిషన్ తీసుకున్నాను. సో ఎంత అయింది ఆ మిషన్ ఏంటనేది కూడా మీకు మన ఛానల్లో ఉంది. ఓకేనా? ఇట్లా ఈ థ్రెడ్ వచ్చేసి మనం బయట 5 రూపీస్ పెట్టి తీసుకుంటాను. అయితే 5 రూపీస్ కాదండి, ఇంకా పెరిగినట్టుంది, 6 రూపీస్ 7 రూపీస్ పెట్టి తీసుకుంటున్నాము. నేనైతే ఈ బాక్స్లో 100 వస్తాయి, నేను 400కి తీసుకున్నాను ఈ బాక్స్. అంటే ఇవి థ్రెడ్ ఎక్కువ పట్టదు కానీ దానికి అవసరమైతే ఉంటుంది ఖచ్చితంగా. ఒక థ్రెడ్ వచ్చేసి ఒక 3-4 శారీస్కి అట్లా వస్తుంది. అంటే సేమ్ కలర్ అయితే కావాలి కదా, అందుకని నేను అన్ని కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఏ శారీస్కి ఆ శారీ కలర్ అనేది కంపల్సరీ కావాల్సిందేనండి. ఇది మాత్రం థ్రెడ్, ఎందుకంటే పైన కొంచెం కనిపించినా అంత బాగోదు. సో పళ్ళు ఏ కలర్ ఉంటో ఖచ్చితంగా అదే కలర్ థ్రెడ్తో మనం పెట్టాలి, అంటే కుట్టుకోవాలి. సో నాకు కలర్స్ అన్నీ ఉన్నాయి దాదాపు. ఒకవేళ లేదనుకుంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాను.
ఓకేనా? ఇది ఈ బాక్స్ వచ్చేసి నాకు 400 పడింది అనమాట. అట్లానే మన దగ్గర ఇవి కూడా ఉన్నాయండి. అంటే నా దగ్గర కొన్ని కొన్ని చుట్టగా కూడా చీర కుచ్చులు ముందరగానే చుట్టినవి కొన్ని కొన్ని మిగిలిపోతుంటాయి కదా, అవి కూడా నా దగ్గర ఉన్నాయి కొన్ని. అంటే కొన్ని మిగులుతాయి, ఒక 3-4 అట్లా మిగులుతుంటాయి కదా, నెక్స్ట్ టైం ఏదైనా ఉపయోగపడతాయి అన్నట్టుగా నేను చుట్టుకుంటాను. అదేనమాట ఇవి, ఈ బాక్స్ ఇది. ఇట్లా ఇవన్నీ మిగులుతుంటాయండి. నేను ఇవి నలగకుండా నేను దీంట్లో ఒక బాక్స్లో అనేది పెడతాను నేను. సో ఇవి ఖచ్చితంగా నాకు ఉపయోగపడతాయండి. ఎందుకంటే సేమ్ కలరు ఒక్కొక్కసారి దారం సరిపోదు అంటాను కదా. ఇందాక 15 రూపీస్వి సిల్క్ థ్రెడ్ చూపించాను కదా, అవి పూర్తి శారీకి కలవదు. అంటే బిఐపిలో కలర్ కొన్ని కొన్ని దొరకకపోతే అప్పుడు 15 రూపీస్ వాటిలోకి తీసుకుంటాను. అప్పుడు ఏంటంటే సరిపోదు ఖచ్చితంగా, లాస్ట్లో ఒక 2-3 కుచ్చులు తగ్గుతాయి అవి, ఎందుకంటే థ్రెడ్ తక్కువ వస్తుంది కదా. అట్లా తగ్గినప్పుడు వీటిల్లో ఏమన్నా కలుస్తుందేమో చూసుకొని వేస్తాను. సో వాటి కోసం ఖచ్చితంగా ఇవి ఉంచుకుంటాను. ఇది వచ్చేసి ఒక్కోసారి మనం చీరకి డైరెక్ట్గా కుట్టేస్తాం కదా, డైరెక్ట్గా పెట్టేసే ఇట్లా చుట్టినవే ఉంటాయి, మిగిలిపోతుంటాయి అన్నమాట. ఈ మిగిలిపోయినవి కూడా నేను నీట్గా ఎట్లా చేసి నేను మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాను అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇంకొక వీడియో ఉందండి, అది ఖచ్చితంగా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఆ వీడియో మాత్రం. ఎందుకంటే ఆ వీడియో నేను చేశాను ఆల్రెడీ. సో నేను ఇవన్నీ మళ్ళీ రీయూజ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇవన్నీ ఏది పడేయనండి, నా దగ్గర అన్నీ ఉంటాయి. సో ఇట్లా ఏదో ఒకటి ఉపయోగపడుతూనే ఉంటుందండి నాకైతే ఖచ్చితంగా. ఇవి ఎందుకంటే నాకు చెప్తున్నాను కదా, ఆ బిఐపి కంపెనీ కాకుండా వేరే కంపెనీ తీసుకున్నప్పుడు ఇవి సరిపోవు, అప్పుడు వీటిలో ఉపయోగపడతాయి నాకు, మళ్ళీ దారి మొత్తం కొనకుండా. సో ఇవి నేను ఎట్లా రీయూజ్ చేస్తాను ఏంటి అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇంకొక వీడియో ఇస్తా, ఖచ్చితంగా చూడండి, అది చాలా మంచి ఉపయోగపడుతుందండి. ఇదండి నా స్టఫ్ మొత్తం. సారీ స్టఫ్ కాదు, నాకు ఉపయోగపడేది ఇదంతా. మా ఆయనకి స్టఫ్ ఇది. ఏంటి అంతా డస్ట్లా చేస్తావు అని అంటారు, కానీ నాకు ఇవేనండి నా పనికి నా ఆయుధాలు ఇవన్నీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నాలాగే చీర కుచ్చులు వేసి ఇట్లా మిషన్ల దగ్గర వేసే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.